దేశం బాగుండాలంటే యువతీ యువకులు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని కళాబృందం సభ్యులు పేర్కొన్నారు. హెచ్ఐవి బారిన పడితే కుటుంబం అంధకారంగా మారుతుందని తెలిపారు. ఎయిడ్స్కు మందు లేదని, నివారణ ఒక్కటే మార్గం అని వెల్లడించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రామక్కపేట గ్రామంలో జిల్లా ప్రభుత్వ అధికారుల వైద్య అధికారుల ఆదేశాల మేరకు ఎయిడ్స్పై కళాకారుల బృందం ఆధ్వర్యంలో అవగాహన కల్పించారు. ఆరోగ్యమే మహాభాగ్యమని పాటల ద్వారా తెలియజేశారు. యువత జల్సాలకు అలవాటు పడి తమ జీవితాలను నాశనం చేసుకోవద్దన్నారు. ప్రపంచాన్ని పీడిస్తున్న భయంకరమైన వ్యాధుల్లో ఎయిడ్స్ కూడా ఒకటని చెప్పారు. ఎయిడ్స్ బారిన పడ్డ ప్రతి ఒక్కరూ ప్రభుత్వం అందిస్తున్న మందులను తప్పనిసరిగా వాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కళా బృందం సభ్యులు పలువురు పాల్గొన్నారు.
మరి హెచ్ఐవి పైన అవగాహన కల్పించేందుకు మరి అధికారులు ప్రతి గ్రామ గ్రామానికి మరి పంపిస్తూ ఇట్లా కళాజాత ద్వారా మరి కార్యక్రమాన్ని చెప్పించడం జరుగుతుంది. మరి ఎందుకంటే హెచ్ఐవి పైన ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మరి మన జిల్లా వైద్యాధికారులు ఈ కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి గ్రామ గ్రామానికి పంపించి ప్రచారం చేయించడం జరుగుతుంది.